Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది టీవీఎస్ స్కూటీ పెప్ ప్లస్. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయకండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వెహికల్ గురించి నేను డీటెయిల్స్ అనేది మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది two thousand twenty three model Scooty Pep Plus. ఈ వెహికల్ సెవెంటీన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. టైర్స్ కండిషన్ కూడా మీకు eighty five percent tyre condition ఉంది. సో ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే మంచి కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. ప్రీవియస్గా ప్రీవియస్గా యూజ్ చేసిన ఓనర్ కూడా చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ యూజ్ చేశారు. పదిహేడు వేల కిలోమీటర్లు అంటే చాలా తక్కువ, two thousand twenty three model అంటే. సో ఒకవేళ మీకు ఈ వెహికల్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే టీవీఎస్ స్కూటీ పెప్లు మీకు ఏ షోరూమ్స్లో కూడా ప్రజెంట్ అవైలబుల్గా లేవు, బయట మార్కెట్స్లో కూడా దొరకడం లేదు. ఎందుకంటే ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ ఆగిపోయాయి, అప్పటి నుంచి చాలా డిమాండ్ పెరిగింది. ఎందుకంటే లైట్ వెయిట్ వెహికల్స్ కావాలి, హెవీ వెహికల్స్ హ్యాండిల్ చేయలేని లేడీస్కి ఇటువంటివి బాగా సెట్ అవుతాయి. అలాగే కొత్తగా నేర్చుకోవాలి అన్న వాళ్ళకు కూడా ఇటువంటి వెహికల్స్ బాగా సెట్ అవుతాయి. సో అందుకోసమే బయట మార్కెట్స్లో కూడా హెవీ ప్రైజెస్ చెప్తున్నారు. ప్రజెంట్ షోరూమ్స్లో కూడా అవైలబుల్ లేదు. సో ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ he TVS Scooty Pep Plus అవైలబుల్గా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. వెహికల్ ప్రైస్ నేను ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నాను, యాభై ఆరు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ ఉండదు, లిటిల్ బిట్ నెగోషియబుల్ అనేది ఉంటుంది. మరీ ఎక్కువ బార్గెన్ అయితే చేసే ఉద్దేశం ఉంటే ఫోన్ చేయొద్దండి. వెహికల్ మాత్రం మంచి కండిషన్ క్వాలిటీతో ఉంది. సో మీరు పెట్టే ప్రైస్కి వర్తబుల్ ఉంటుంది. సో మీరు ఒకవేళ డైరెక్ట్గా చెక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా తిరుపతికి రండి. తిరుపతిలో నా షోరూమ్ Bvk Bikes. మీరు గూగుల్ మ్యాప్ పెట్టినా కూడా లొకేషన్ వస్తుంది. లేదా డైరెక్ట్గా కాల్ చేయండి. వెహికల్కి సంబంధించిన వీడియో ఫొటోస్ అన్నీ మీకు షేర్ చేస్తాను. లాంగ్లో ఉన్న వాళ్ళు లొకేషన్ రాలేమనుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఇంకా ఇతర డీటెయిల్స్ ఏదైనా కావాలనుకుంటే వెంటనే ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద నా టైటిల్లో మరి డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. Timepass calls and unknown calls, వేరే వెహికల్స్ కోసం కాల్ చేయాలి ఉంటే ప్రజెంట్ అయితే చేయకండి. ఎందుకంటే ప్రజెంట్ నేను ఎక్కువ ఫోన్స్ మాట్లాడలేను. చెప్పాను కదా రీసెంట్గా నాకు యాక్సిడెంట్ అయింది, అందువల్ల ఈ విద్య వీడియోస్ కూడా పెట్టలేదు. సో ఈ వెహికల్ కావాలనుకుంటే మాత్రమే ఫోన్ చేయండి.